ఈ జనరేషన్ అలాంటిది కాబట్టి.
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో, గుండెలో ఏదో ఇంకో సత్యం ఉందేమో.
వాడి జీవితం ఆగమైపోవాలి, వాడి దగ్గర డబ్బులు కొంచాలి, అజ్జాలి ఇజ్జాలి అంటారు. అమ్మే I love యూనే.
Hi bro.
Hi.
మీ పేరు?
తరుణ్.
మీ పేరు?
రవి.
రవి. మీ పేరు?
మార్కో.
సాయి.
సాయి. అయితే మిమ్మల్ని అయితే ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను. అబ్బాయిలు సిట్టింగ్ లో కూర్చున్నప్పుడు ఏమని మాట్లాడుకుంటారు, టాపిక్ ఏంటి?
ఎక్కువసేపు అమ్మాయిల గురించి అయితే టాపిక్ మాట్లాడుకుంటారు అనమాట. సో సో
అమ్మాయిల గురించి మాట్లాడతారంట, అమ్మాయిల గురించి మాట్లాడతారంట.
అంతే కదా మరి, ఇట్లుంటారు ఇట్లుంటారు అనేసి మాట్లాడుకుంటాం మరి.
అంటే అట్లుంటారు ఇట్లుంటారు అంటే
వాళ్ళు వేసే పద్ధతులు మంచిగా ఉంటాయి కదా, వాళ్ళు వేసే పద్ధతులు మంచిగా ఉంటాయి కదా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎంతైనా కలిసి ఒక అబ్బాయిని ముంచిపోవడం తప్ప మంచిగా చూసుకోవడం ఉండదు కదా, మంచిగా చూసుకోవడం ఉండదు కదా.
అంటే అందరు అమ్మాయిలు అలా ఉండరు కదా.
ఉండరు, కానీ ఎవరో హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మంచి వాళ్ళు ఉండరు, మిగతా వాళ్ళందరూ అలాంటి వాళ్ళు మరి.
అట్లా ఎందుకు అనుకోవాలి?
ఈ జనరేషన్ అలాంటిది కాబట్టి.
అట్లా ఎందుకు అనుకోవాలి?
ఈ జనరేషన్ అలాంటిది కాబట్టి.
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో, గుండెలో ఏదో ఇంకో సత్యం ఉందేమో.
అంటే అమ్మాయిలేనా, అబ్బాయిలు కూడా ఉంటారు కదా అలా, అమ్మాయిలు ఒకటే ఉంటారు కదా.
అబ్బాయిలు జెన్యున్గా ఉంటారు.
అంటే మీరు అబ్బాయిలు కూడా మీరు అంటున్నారు అనుకోవచ్చు కదా.
మేమని చెప్పట్లేదు, కానీ బయట వాళ్ళందరూ అంతే ఉంటారు. మేమని మేము చెప్పుకోవట్లేదు, మేము అబ్బాయిలమే.
మీ ఎక్స్ లవర్ మీకు కాల్ చేసి హెల్ప్ చేయమంటే చేస్తారా? ఒక హెల్ప్?
చేస్తాం.
ఏం హెల్ప్ చేస్తారు?
తను ఏమడిగినా మేము చేస్తాం, తను ఏమడిగినా మేము చేస్తాం.
బెస్టీ గురించి చెప్పండి, అమ్మాయిలకే ఎందుకు బెస్టీస్ ఉంటారు?
వాళ్ళ కొంపలు మొత్తానికి వాళ్ళ తప్ప ఎవరన్నా, వాళ్ళ కొంపలు మొత్తానికి వాళ్ళ తప్ప ఎవరన్నా,
కొంపలు ముంచడానికి బెస్టీస్ ఉంటారా?
ఏ వాడు ఎడిపోతే మనకెందుకే, వాడి జీవితం ఆగమైపోవాలి, వాడి దగ్గర డబ్బులు కొంచాలి, అజ్జాలి ఇజ్జాలి అంటారు. వాడి జీవితం ఆగమైపోవాలి, వాడి దగ్గర డబ్బులు కొంచాలి, అజ్జాలి ఇజ్జాలి అంటారు.
అంటే అందరు ఉండరు కదా అమ్మాయిలు బెస్టీ అంటే, కొంతమంది లవర్ ని నమ్ముకొని ఉంటారు. మీ ఎక్స్ లవర్ మీకు ఎప్పుడైనా గుర్తొస్తుందా? ఏ టైంలో గుర్తొస్తుంది?
నైట్ టైం అయితే చాలా గుర్తుకొస్తుంది, నైట్ టైం అయితే చాలా గుర్తుకొస్తుంది.
నైట్ టైం గుర్తొస్తుందంట.
నేను దిగిన పిక్స్ చూస్తాయి ఇక అలా అయితే నేను చాలా గుర్తుపెట్టుకున్నా, బట్ జరిగిపోయింది ఇక నేనేం చేయలేను, నేనేం చేయలేను.
తప్పు చేసానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపే.
ఇప్పుడు ఆమెకి ఏమన్నా టూ లైన్స్ లో చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు, తన గురించి మాట్లాడుతూ.
మీ మామ్ కి కాల్ చేసి మీ మామ్ కి లవ్ you చెప్పి ఒక టూ వర్డ్స్ చెప్పండి మీ మామ్ గురించి.
అమ్మే I love you, I love యూనే. నీ ఆడవాళ్ళగానే I love you. నన్ను కన్నందుకు నీకు రుణం తీర్చుకోవాలి కదా mummy. I love you mummy.
తాగుతున్నా.
చెప్పు.
సర్లే సర్లే ఉండు.